Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఒక చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దానిలో రిలిజియన్ అండ్ ఎథిక్స్ అనే అధ్యాయంలో మనం ఈ రోజున ఒక సందేశాన్ని చూద్దాం. The definition of God and man. Man is an infinite circle whose circumference is nowhere, but the center is located in one spot. And God is an infinite circle whose circumference is nowhere, but whose center is everywhere. Vivekananda Swami మానవుడికి భగవంతుడికి నిర్వచనాన్ని చెప్తున్నారు. మానవుడు ఒక అనంతమైన వృత్తం, దాని పరిధి ఎక్కడుందో ఎవరికి తెలియదు. వృత్త పరిధి ఎక్కడుందో అనంతమైనది, వృత్త పరిధి అనంతమైనది, అది ఎక్కడుందో ఎవరికి తెలియదు. అయితే దానికి కేంద్ర బిందువు మాత్రం ఒక చోట ఉందిట. అంటే ఏంటంటే మానవుడి వృత్త పరిధి అనంతం అని చెప్పి చెప్పినప్పుడు మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే మానవుడి యొక్క శక్తి అనంతం. మానవుడికి భగవంతుడికి పెద్ద తేడా లేదు నిజానికి. vivekananda స్వామి చెప్పిన దాని ప్రకారం భగవంతుడికి మనం ఎటువంటి శక్తి ఉందనుకుంటామో అటువంటి శక్తి మానవుడికి కూడా ఉంది. అయితే మానవుడు దాన్ని వ్యక్తీకరించాలి. మానవుడు దాన్ని వ్యక్తీకరించట్లేదు, తన జీవితంలో చూపించట్లేదు, తన ఆచరణలో చూపించట్లేదు. అంతే. మానవుడిని భగవంతుడిని కనుక ఇద్దరిని చెరొక వృత్తం అనుకుంటే మానవుడి పరిధి అనంతంగా ఉందిట, కేంద్ర బిందువు మాత్రం ఒక చోట ఉందిట. అదే సందర్భంలో భగవంతుడి గురించి మాట్లాడినప్పుడు భగవంతుడికి వృత్తానికి కూడా వృత్త పరిధి ఎక్కడుందో ఎక్కడే తెలియదు, అనంతమైనది అది కూడా. కానీ దాని యొక్క కేంద్ర బిందువు మాత్రం అన్ని చోట్ల ఉందిట. అంటే ఏంటంటే ఒక కేంద్ర బిందువు కాదు, అంటే వృత్తం ఎంత అనంతంగా ఉందో దానిలో కేంద్ర బిందువులు కూడా అన్ని అనంతంగా ఉన్నాయన్నమాట. భగవంతుడికే కనుక కేంద్ర బిందువుని మీరు ఒక చోట చూశారనుకోండి, అది మానవుడు అవుతాడు. అదే మానవుడికి కేంద్ర బిందువులు అన్ని చోట్ల ఉన్నాయి ఇటు కనిపించాడు అనుకోండి మీకు, అది భగవంతుడు అవుతాడు. ఇది చాలా చాలా అందమైన ఉదాహరణ ఇది. మనిషి అనంతమైన శక్తి కలవాడు. vivekananda స్వామి మాటి మాటికి చెప్పేవాళ్ళు, పొటెన్షియల్లీ డివైన్ అని చెప్పేవాళ్ళు. మనిషి అనేవాడికి దివ్యత్వం అనేది అతనిలో దాగి ఉంది, అణగారి ఉంది. దాన్ని అతడు వెలికి తీయాలి, దాన్ని బయటకు చూపించాలి. అది మనిషి చేయాల్సిన పని, మనిషి జీవితంలో చేయాల్సిన పని అదే. ఈ మాట మాటికి చెప్పేవాళ్ళు vivekananda స్వామి. కాబట్టి భగవంతుడికి మనిషికి ఏమి తేడా లేదు, ఇద్దరు సమానమే. అయితే భగవంతుడిలో ఒక అంశ మానవుడు అని మనం చెప్పుకోవచ్చు. మానవులందరూ కూడా భగవంతుడు అంశలే ఆ రకంగా చెప్పినప్పుడు. తర్వాత హనుమంతుడు చెప్పినట్టు దేహబుద్ధ్యా దాసోస్మీతి జీవబుద్ధ్యా త్వదంశక ఆత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతిమే నిశ్చితామతి అని హనుమంతుడు రాముడితో చెప్తాడు. నేను కనుక దేహాన్ని అనుకునేట్టయితే నేను నీకు దాసుణ్ణి, నేనే జీవుణ్ణి, నువ్వు దేవుడు అని అనుకునేట్టయితే నేను నీలో ఒక అంశని అని చెప్తాడు. అదే కనుక నేను ఆత్మని అనుకునేట్టయితే నువ్వు నేను ఒకటే అని చెప్పి హనుమంతుడు రాముడితో చెప్తాడు అనమాట. అంటే ఏంటంటే మానవుడికి భగవంతుడికి ఉన్న సంబంధం కూడా అటువంటిదే. భగవంతుడిలో మానవుడు అంశ. భగవంతుడికి ఎంత శక్తి ఉందో మానవుడికి కూడా అంత శక్తి ఉంది. అది మనం అర్థం చేసుకోవాలి. vivekananda స్వామి ఇచ్చిన ఈ అద్భుతమైన సందేశాన్ని గురించి మనం ఆలోచించాలి, మనం ధ్యానం చేయాలి. Man is an infinite circle whose circumference is nowhere but whose centre is located in one spot. And God is an infinite circle whose circumference is nowhere but whose centre is everywhere. దీని గురించి మనం ధ్యానం చేసి దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మానవుడికి భగవంతుడికి ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి బహుశా ఇంతకంటే మంచి ఉదాహరణ లేదేమో. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.